భారత మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం పదవ వర్ధంతిని తెనాలిలో ఘనంగా నిర్వహించారు. దేశానికి ఆయన అందించిన సేవలను గుర్తు చేస్తూ రక్తదాన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. తెనాలిలోని గంగానమ్మపేట కాళేశ డెకరేషన్స్ వద్ద మీరావళి ఫ్రెండ్స్ గంగానమ్మ మిత్రమండలి ఆధ్వర్యంలో భారత రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం పదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అబ్దుల్ కలాం విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసన శంకర్రావు, కమిషనర్ వి మహాలక్ష్మీపతి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎన్సీసీ క్యాండిడేట్స్ వందన సమర్పణ చేశారు. అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రభుత్వ వైద్యశాల ద్వారా ఏర్పాటు చేసిన బ్లడ్ బ్యాంక్ వ్యాన్లో యువత రక్తదానం చేసింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో కేసన శంకర్రావు మాట్లాడుతూ సామాన్య కుటుంబంలో జన్మించిన అబ్దుల్ కలాం తన కుటుంబంను నడిపించేందుకు చిన్ననాటి నుంచే కష్టపడ్డారని అన్నారు. అలాగే కష్టపడుతూనే చదువుకొని భారతదేశాన్ని ప్రపంచ దేశాలకు మిన్నగా ఉండేలా శాస్త్ర సాంకేతిక రంగాలను అభివృద్ధి చేశారని చెప్పారు. మున్సిపల్ కమిషనర్ వి మహాలక్ష్మీపతి మాట్లాడుతూ భారత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం ఎంత ఉన్నత పదవిలో ఉన్నా సామాన్యమైన జీవితాన్ని గడిపారని అన్నారు. భావితరానికి స్ఫూర్తి అబ్దుల్ కలాం అంటూ పేర్కొన్నారు. జనసేన నాయకులు హరిదాస్ గౌరీశంకర్ మాట్లాడుతూ భారతదేశం ప్రపంచంలో ఒక అగ్రదేశంగా నేడు ఉన్నదంటే ఏపీజే అబ్దుల్ కలాం పుణ్యమేనని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని మీరావళి, కుర్రా శ్రీను, ఎర్రబ్బాయి పర్యవేక్షించగా కమిషనర్ లక్ష్మీపతి, బీసీ సంఘ అధ్యక్షుడు కేసున శంకర్రావు, బీజేపీ సీనియర్ నాయకులు అడపా సంపత్ రాయుళ్లను సత్కరించారు. కార్యక్రమంలో red cross society Mummaneni Bhanumathi, Ali, Munipalli Vamsi తదితరులు పాల్గొన్నారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
అణు అణు ఇంధన కార్యక్రమాలు చేపట్టి ఈ భారతదేశంలో మిగతా మిగతా దేశాలకు ఏ రకంగా కూడా తక్కువ కాదని ఆ రోజుల్లోనే నిరూపించిన గొప్ప వ్యక్తి. అలాగే మనకి రాబోయే తరంలో మనకున్నటువంటి పర్యావరణాన్ని మనం ఎలా మానవుడు జీవించాలంటే ముఖ్యంగా మంచి ఆరోగ్యం కలిగి ఉండాలి. దానికి సంబంధించి ఆయన ఎన్నో విషయాలు మనకున్నటువంటి పర్యావరణ పరిరక్షణ కానివ్వండి, మంచి నీటి వసతుల ఏర్పాట్లో కానివ్వండి, ఇంకా అనేక అంశాలు ఆయన ముందుగానే భారతదేశాన్ని మన ముందుకు నడిపించడం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టి మనకు నేర్పారు ఆయన. కాబట్టి
అబ్దుల్ కలాం గారు వారు చనిపోయి తొమ్మిది సంవత్సరాలు పూర్తయిపోయి పదో వర్ధంతి మరి ఈ రోజున ఇక్కడ జరుపుకోవటం అనేది మనందరూ కూడా చాలా అదృష్టంగా భావించాలి. మొట్టమొదటి కూడా ఆయన ఆశయం కానీ ఆయన ఆలోచన కానీ ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా మంచి అభివృద్ధి చెందాలనే సంకల్పంతోనే ఆయనకి విద్య పట్ల చాలా మక్కువ. అనేక కాలేజీలో కానీ అనేక యూనివర్సిటీల్లో కానీ ప్రైవేట్గా సోషల్ కూడా లెక్చరర్గా కూడా పనిచేసినటువంటి వ్యక్తి. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకుని నిరుపేదలకి, బలహీన బడుగు వర్గాలే కాదు, మైనార్టీలే కాదు, సమస్త వర్గాలకు కూడా మేలు చేసేటువంటి వ్యక్తి అబ్దుల్ కలాం గారు. అలాంటి వ్యక్తి ఆనాడు ఉన్నటువంటి ప్రధాని వాజ్పేయి గారు కానీ, ఆనాడు ఉన్నటువంటి శరద్ యాదవ్ కానీ, అదేవిధంగా ములాయం సింగ్ యాదవ్ కానీ, వీళ్ళంతా కూడా స్వతంత్ర పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు. వారి యొక్క సారథ్యంలో అప్పుడు ప్రభుత్వం నడుస్తూ ఉన్నప్పుడు ఈ దేశానికి మంచి వ్యక్తిని రాష్ట్రపతి ఎన్నిక చేయాలని పార్టీలకు అతీతంగా వారు ఆలోచన చేశారు.
మరి ప్రపంచంలో ఈ రోజున భారత్ ఎంత శక్తివంతమైన దేశంగా ఎలా తయారైంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న పక్క దేశానికి. మరి చైనా అంత పెద్ద దేశంలో కూడా ఇవాళ మన శక్తిని చూసి భయపడతా ఉంది. ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం చూస్తా ఉన్నాయి. ఎందుకంటే ఆయన చేసినటువంటి కృషి ఈ భారతదేశానికి ప్రపంచ దేశాల మీద ఆధారపడకుండా తన స్వయంగా ఏదైనా తయారు చేయాలి అంటే దానికి మనమే పునాది వేయాలని ఆయనే పునాది వేసి ఆయనే కార్యదక్ష తీసుకుని మరి ప్రపంచం ముందుకు మనల్ని వాళ్ళ ప్రపంచ పటం మీద మనం నిలబెట్టినటువంటి వ్యక్తి డాక్టర్ అబ్దుల్ కలాం గారు. ఆయనకున్న మరొక మంచి అలవాటు పిల్లల్ని మోటివేట్ చేయడం, విద్యార్థుల యువతని సరైన దారిలో ఎలా పెట్టాలి అనేది ఆయన జీవితం అంతా కూడా అనేక సందర్భాల్లో అనేక కాలేజీల్లో స్పీచ్లు ఇస్తా కూడా మోటివేషన్ క్లాసులు చేశారు. మరి రెండోసారి.